హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కట్టె పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా క్విక్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా కమ్మగా, అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టపడి తింటారండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు బియ్యం, 1 కప్పు పెసరపప్పు, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, జీడిపప్పు 20, 2 రెమ్మల కరివేపాకు, ఇంగువ కొద్దిగా, పచ్చిమిరపకాయలు 2, అల్లం చిన్న ఇంచు చిన్న ముక్కలుగా కట్ చేసినది, నెయ్యి 4 టేబుల్ స్పూన్లు. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో పెసరపప్పు వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. పెసరపప్పు ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెజల్ పెట్టుకొని అందులో 9 కప్పులు వాటర్ వేసుకోండి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ చెప్పునండి. వాటర్ మరుగుతున్నప్పుడు అందులో పెసరపప్పు అలాగే బియ్యం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ పొంగల్ అనేది రైస్ కుక్కర్లో కన్నా ఇలాగా పొయ్యి మీద వండుకుంటేనే చాలా బాగుంటుందండి. మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇంత మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది మనం ఎంతైనా వేసుకోవచ్చండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత జీలకర్ర ఇంకా మిరియాలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, జీడిపప్పు, కొద్దిగా ఇంగు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లో వేసుకొని బాగా కలుపుకోండి.
అంతే అండి, చాలా సింపుల్గా, చాలా క్విక్గా, చాలా టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సాంబార్తో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.